హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం ప్రత్యేకంగా కొన్ని రకాల వెజ్ కర్రీస్ని చూపిస్తున్నానండి. ముందుగా చిక్కుడుకాయ మసాలా కూరని చూద్దాము. ఈ కూర అన్నం, చపాతీ, జొన్న రొట్టెల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చిక్కుడుకాయల్ని ఈ విధంగా ఒలుచుకోవాలి. మిక్సీ జార్లోకి మసాలా కోసం అరచిప్ప కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చీలను వేసుకుని 1 టీ స్పూను జీలకర్ర వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ కొబ్బరి మసాలా కూరకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినట్లుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత 2-3 రెమ్మల కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగుని వేసుకోవాలి. టమాటా మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి, ఇలా ముక్కలుగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పసుపు, కూరకు తగినట్లుగా కారం, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలాని వేసుకోవాలి. కొద్దిగా నీళ్లను కూడా వేసుకుని కొబ్బరి మసాలా పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కలుపుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి లేకుండా కూడా ఈ కూరని తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మన ఛానల్లో చిక్కుడుకాయతో చేసిన మరికొన్ని కూరలు ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చిక్కుడుకాయలు ఉడకడానికి తగినంత నీళ్లను వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలు పెద్ద సైజు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. మీరు నాటు చిక్కుడుకాయలతో కూడా ఇదే విధంగా కూరని తయారు చేసుకోవచ్చు. కూర అంతా ఇలా బాగా ఉడుకుతూ ఉండగా ఇందులోకి గరం మసాలా, రుచికి తగినంత సాల్టు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చిక్కుడుకాయ కొబ్బరి మసాలా కూర రెడీ అవుతుందండి. అన్నం, చపాతీ, జొన్న రొట్టెల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు క్యాలీఫ్లవర్ కుర్మాని తయారు చేయడం చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మీడియం సైజుగా ఒలిచి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పువ్వులని వేసుకోవాలి. ఈ కూరకి మరీ చిన్న సైజుగా కాకుండా మీడియం సైజుగా ఒలిచి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని క్యాలీఫ్లవర్ని 1-2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా పసుపు, సాల్ట్ వేసి ఫ్రై చేయడం వలన కూర తినేటప్పుడు టేస్టీగా ఉంటుందండి, చప్పగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు పక్కకు తీసుకుని ఇదే ప్యాన్లోకి కూరకు తగినట్లుగా నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత జీలకర్ర 2 యాలక్కాయలు, 2 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, కొద్దిగా పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి తగినంత సాల్టు, కూర రుచికి తగినంత కారం వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకున్న తర్వాత టమాటా జీడిపప్పు పేస్ట్ని వేసుకోవాలి. టమాటా 2 మీడియం సైజు టమాటాలు తీసుకుంటే ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పుని వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకుని గ్రేవీకి తగినట్లుగా వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకుని మరొకసారి మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులోకి గరం మసాలా, కొద్దిగా కసూరి మెతి వేసుకోవాలి. కసూరి మెతి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ, రోటీ, నాన్స్ అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వంకాయ ధనియాల కారం కూరని తయారు చేయడం కోసం ముందుగా ధనియాల కారాన్ని తయారు చేసుకోవాలి. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చి ఒక 15 వరకు తీసుకున్నానండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఉల్లికారం తయారు చేయడం కోసం ఈ ధనియాల కారంలోనే పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పసుపు, ఉల్లికారానికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా ఇంగువని వేసుకోవాలండి. ఇంగువ వేయడం వలన చాలా బాగుంటుంది. చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని వేసుకుని ఈ విధంగా ఉల్లికారం రెడీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు ఉండేలాగా మిక్సీ చేసుకుంటే తినేటప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు వంకాయల్ని ఈ విధంగా మధ్యకి కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని స్టఫ్ చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఉల్లికారం కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. వెంటనే కలపకుండా ఒక నిమిషం ఉన్న తర్వాత కలుపుకోవాలండి, లేదంటే మసాలా అంతా బయటికి వస్తుంది. ఇప్పుడు మిగిలిన మసాలాని కూడా వేసుకోవాలి. ఈ కూర వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ఇదే విధంగా దొండకాయ, బీరకాయతో కూడా తయారు చేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా చింతపండు వేసాం కదండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మష్రూమ్ మసాలా కూరని చూద్దాము. ఈ మష్రూమ్ మసాలా కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు చెక్క, లవంగం, యాలక, మిరియాలు వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమాటాల తరుగుని వేసుకోవాలి. టమాటాని మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా చేశారంటే అన్నంలోకి కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వాటర్లో కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, పుచ్చగింజల్ని పౌడర్ చేసుకుని వేసుకుంటున్నానండి. మీరు నానబెట్టుకుని మిక్సీ చేసుకునైనా వేసుకోవచ్చు. ఈ విధంగా పొడి రెడీ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు గ్రేవీ కూరల్లో ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మష్రూమ్ కూర రెడీ అయింది. ఇప్పుడు ఆనపకాయ, ఉల్లిపాయ వేసి పులుసు చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకుని చిటికెడు ఇంగువను వేసుకుని చిన్న సైజు ఉల్లిపాయల్ని వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు అయితే పులుసు టేస్ట్ బాగుంటుందండి. నార్మల్ ఉల్లిపాయలైనా పెద్ద సైజుగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన కూరల రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి పులుసుకి తగినంత ఉప్పును వేసుకుని ఆనపకాయ ముక్కలు ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. పులుసు ఇలా ఉడుకుతూ ఉండగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలి. ఈలోగా వేరొక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుని ఈ విధంగా పలుచగా కలుపుకోవాలి.
పులుసు ఇలా ఉడుకుతూ ఉండగా బియ్యం పిండి వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. ఇలా బియ్యం పిండి వాటర్ని వేయడం వలన పులుసు చిక్కగా అవుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుని కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పులుపు, కారం అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయండి. పులుసు ఇలా మరుగుతూ ఉండగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇప్పుడు రాజ్మా మసాలా కూరని చూద్దాము. ముందు రోజు నైటే రాజ్మా గింజల్ని ఈ విధంగా తగినంత వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇవి నానబెట్టుకోవడం వలన అరుగుదలకి చాలా మంచిది. ఈ రాజ్మా గింజల్ని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. ఇలా నానబెట్టుకున్న గింజల్ని కుక్కర్లోకి తీసుకుని రాజ్మా గింజలు ములిగే వరకు వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. గ్రేవీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పెద్ద సైజుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, అల్లం, వెల్లుల్లి వేసుకోవాలి. ఇదే విధంగా టమాటాలను కూడా వేసుకుని టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, టమాటాలు ఫ్రై చేసిన తర్వాత మిక్సీ చేసుకుంటే గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పసుపు, కారం వేసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీ ఇంకా కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఆయిల్ పైకి వచ్చే విధంగా ఈ గ్రేవీని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా గ్రేవీ అంతా బాగా ఉడుకుతూ ఉండగా ఇందులోకి ఉడికించి పెట్టుకున్న రాజ్మా గింజల్ని వేసుకోవాలి. రాజ్మా గింజలు ఉడుకుతున్నప్పుడే కొద్దిగా సాల్ట్ వేయడం వలన తినేటప్పుడు కూర చప్పగా లేకుండా ఉంటుందండి. ఇప్పుడు కూర అంతా ఇలా ఉడుకుతూ ఉండగా కొద్దిగా గరం మసాలా, కసూరి మెత్తిని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కానీ కరివేపాకు కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు బంగాళదుంప ఉల్లికారం కూరని తయారు చేయడం చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినట్లుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇంగుని కూడా వేసుకుని ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ పోపంతా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కచ్చా పచ్చగా మిక్సీ జార్లోకి తీసుకుని ఇలా మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
డ్రైగా కావాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చండి, లేదంటే వాటర్ వేసుకుని గ్రేవీ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఉల్లికారం అంటే ఇలా డ్రైగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని చివరిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పూరీలోకి ఈ ఉల్లికారం బంగాళదుంప చాలా బాగుంటుంది. చివరిగా క్యాబేజీ పెసరపప్పు కూరని చూద్దాము. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా పెసరపప్పుని శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తరుగుని వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూను అల్లం తరుగుని వేసుకుంటే క్యాబేజీ ఉడికేటప్పుడు వచ్చే వాసన తగ్గుతుందండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని మీడియం సైజు గ్లాస్ తోటి వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం ఉండదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఈ క్యాబేజీ పెసరపప్పు బౌల్ని పెట్టుకుని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో 1-2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈ విధంగా పొడి పొడిగా ఉడుకుతుంది. మీకు కొద్దిగా ముద్దగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువగా వేసుకుని మరొక 2 విజిల్స్ వస్తే ముద్దగా ఉడుకుతుందండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కచ్చా పచ్చాక దంచిన వెల్లుల్లి, ఒక పావు టీ స్పూను ఇంగువని వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిని దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ పెసరపప్పుని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ క్యాబేజీ పెసరపప్పు కూర నెయ్యి వేసుకుని పక్కన చల్లమిరపకాయలు, గుమ్మటొడియాలతోటి నలుచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.